పదవ తరగతి ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన ఎల్లావత్తుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం రుద్రవరం మండలం ఎల్లావత్తుల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు పదవ తరగతి ఫలితాల్లో యాభై తొమ్మిది మంది విద్యార్థులు పరీక్షలు రాయగా ఐదు వందల మార్కులు దాటిన వారు పదకొండు మంది, నాలుగు వందల మార్కులు దాటిన వారు పదహారు మంది విద్యార్థులు ఉన్నారని, డెబ్బై నాలుగు శాతం పర్సంటేజీ ఉత్తీర్ణత సాధించారని, తాలూకాలో ఎల్లావత్తుల పాఠశాల ఉత్తమ ప్రతిభ కనబర్చిన విద్యార్థులు సాదా నాగేంద్ర ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల తొంభై రెండు, కమతం తులసీశ్వరుడు ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సాధించారు. విద్యార్థులను మరియు పిల్లల తల్లిదండ్రులను పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు అభినందించారు.
నా పేరు ఎస్ నాగేంద్ర బాబు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎల్లావతుల ఎల్లావతుల గ్రామంలో చదువుకున్నాను. నా టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ మార్కులు ఐదు వందల తొంభై రెండు. దీనికి కారణం మా పాఠశాలలోని టీచర్స్ మరియు మా పేరెంట్స్ మా పేరెంట్స్ వల్ల ఇది సాధ్యమైంది. నేనే ఈ మార్కులు సాధించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు కమతం తులసీశ్వరుడు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు ఆరో తరగతిలో జాయిన్ అయ్యాను. నేను ఇక్కడ జాయిన్ అప్పటి నుంచి సార్ వాళ్ళు నాకు నేను మంచి మార్కులు తెచ్చుకోవడానికి ఎంతో కృషి చేశారు. సార్ వాళ్ళ ప్రయత్నంతోనే నేను ఇప్పుడు టెన్త్ క్లాస్లో ఆరు వందలకు ఐదు వందల ఎనభై ఐదు మార్కులు సంపాదించాను. ఈ మార్కులు వచ్చినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇన్ని మార్కులు తెచ్చుకొని నేను ఎల్లావతుల గ్రామం అంటే నంద్యా నంద్యాలలోనే తెలియ తెలిసేటట్టు చేశాను. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇంజనీర్ కావాలనేదే నా గోల్. అందుకోసమే నేను ఇలా కష్టపడుతున్నాను. కష్టపడి సారు వాళ్ళ కృషికి మేము ఫలితం ఇచ్చాము. మా వల్ల సారు వాళ్ళు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. Thank you.
జిల్లా పరిషత్ హై స్కూల్ ఎల్లావత్తుల, రుద్రవరం మండలం. ఈసారి టెన్త్ క్లాస్ రిజల్ట్ మండలంలో దాదాపు జిల్లాలోనే టాప్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. హైయెస్ట్ వచ్చేసి tenth class Nagendra S Nagendra five ninety two marks వచ్చినాయి. అట్లానే సెకండ్ వచ్చేసి తులసీశ్వరుడు ఫైవ్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి. ఇది ఈ స్కూల్ హైయెస్ట్ రికార్డుగా ఈ మా ఉపాధ్యాయులందరూ కృషి వల్ల ఇది వచ్చిందని నేను తెలియచేయడం తెలియచేస్తున్నందుకు నాకు చాలా గర్వంగా ఉంది.
ఫైవ్ ఫిఫ్టీ పైన నలుగురు విద్యార్థులకు, ఫైవ్ హండ్రెడ్ పైన పదకొండు మంది విద్యార్థులకు రావడం జరిగింది. Four hundred to five hundred పదహారు మంది విద్యార్థులకు వచ్చింది. అంటే టోటల్ ఫోర్ హండ్రెడ్ పైన ట్వంటీ సెవెన్ స్టూడెంట్స్కు ఫోర్ హండ్రెడ్ అబోవ్ వచ్చింది. ఈ దీనికి కృషి చేసినటువంటి ఉపాధ్యాయులకు, అదేవిధంగా పేరెంట్స్కు అందరికీ పాఠశాల తరఫున అభినందనలు తెలియజేస్తాను.
ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ధన్యవాదాలు.